మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. అదేవిధంగా తిరువూరు శేషమనేంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీత నుండి పదిహేడవ అధ్యాయంలో తొమ్మిది పది శ్లోకాల గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెప్తున్నాయంటే, కట్వామ్లలవణతిష్టకుష్ఠరూక్ష విదాహీన ఆహార రాజస్యేష్టా దుఃఖశోకామయ ప్రదాః యాతయామంగతరసం బోధివర్షితం చయతు ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం అని చెబుతుంది. అంటే ఇక్కడ రాజస గుణం కలిగిన వాళ్ళందరూ కూడా, అంటే రజోగుణం కలిగిన వాళ్ళు ఏ ఆహారానికి ఇష్టపడుతున్నారో ఇక్కడ తెలియచేస్తుంది. వాళ్ళ మనసులో రజోగుణం ఉండటం వల్ల ఎప్పుడూ కూడా అతిగా చేదుగా ఉండేటటువంటివి, అతిగా పులుపుగా ఉండేటటువంటివి, అతిగా ఉప్పుగా ఉండేటటువంటివి, అతి వేడిగా ఉండేటటువంటివి, అతి కారంగా ఉండేటటువంటివి తింటూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి అజీర్తి కలుగుతూనే ఉంటాయి. శరీరంలో ఎప్పుడూ కూడా మంటలు పుట్టించేవి అయిన పదార్థాలు ప్రీతికరంగా ఉంటాయి వారికి. ఇలాంటి వారు ఇష్టపడే పదార్థాలు ఎప్పుడూ కూడా సామాన్యంగా తినగానే నోటి మంట, తాత్కాలికమైన దుఃఖాలను, కడుపులో అనేక రకమైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులను అనుభవిస్తూ దుఃఖాలను పడుతూ అనేక రకాల వ్యాధులు కలిగించేవిగా ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారని తెలియజేస్తుంది. అదేవిధంగా తామస గుణం కలిగిన వారు ఏ విధంగా ఉంటారు అంటే, వాళ్ళు ఎప్పుడూ కూడా ఉడికి ఉడకనటువంటి పదార్థాలకి ఇష్టపడుతూ ఉంటారు. వండినాక ఎప్పుడూ కూడా త్వరగా తినకుండా నిలువ ఉండి ఎండిపోయినవి, దుర్వాసన కొట్టేవి, ఆ సద్ది కలిగేటటువంటివి అయిన వాటికి ఎప్పుడూ అలా తినాలని ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఉచ్చిష్ట భోజనానికి ఆశపడతారు. దేనికంటే ఎవరో ఒకళ్ళు వదిలిపెట్టి తినాలి తినాలి అనేటటువంటి ప్రేరణ వాళ్ళకి కలుగుతుంది. ఆ ఆ పదార్థాల మీదనే ప్రీతి కలుగుతూ ఉంది. అంటే ఎవరైనా తింటుంటే చూసి అవి మనం తింటే బాగుండు అనేటటువంటి కోరిక కలుగుతుంది. కనుక ఇలాంటి వాళ్ళు అలా రుచి కలిగినటువంటి వాళ్ళు ఆహారాలను మార్చుకొని వాళ్ళు సాత్వికమైన ఆహారాలు తింటే బాగుంటుంది, అలా సాధన చేస్తే బాగుంటుందని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.